నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా సాధునగర్ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో ఉన్నాము. మరి ఈ భూమిపైకి ఎంతోమంది వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. మరి కొందరికి అన్ని సౌకర్యాలు ఉంటాయి, కొందరికి ఏమీ ఉండవు. మరి ఇక్కడ మన ముందున్న తాతయ్య పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ ఉన్న ఏమంటారు చూడండి, ఆళ్ళు పిల్లలు మాయనుచు ధరణి పెద్దలు చెప్పరా, ఆ, తల్లి బలుకరా. మరి కొడుకులు పుట్టినప్పుడు సంతోషపడతాము. కొడుకులు మనం వృద్ధాప్యములకు వచ్చినప్పుడు చూడకపోతే ఎంత తల్లడిల్లుతామో, ఎంత బాధపడతామో ఈ తాతయ్యని చూస్తే మనకు అర్థమవుతుంది. కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నా ఏమీ లేని వాడిగా ఒంటరిగా ఈ శేష జీవితాన్ని, ఈ వృద్ధాప్యాన్ని గడుపుతున్నాడు. చాలా బాధాకరంగా బాధపడుతూ ఉంటాడు. నాకు ఎప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు, తిరుపతి బాగున్నావని. అందుకే ఇక్కడికి వచ్చిన వల్ల తాతని కలుస్తూ ఉంటాను. ఏం పేరు, ఏ ఊరు, ఏ మండలం, ఎందుకు ఇక్కడ వచ్చారో తెలుసుకుందాం. నమస్తే తాతయ్య.
నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
ఏం పేరు తాత నీ పేరు?
నా పేరు రాఘవులు.
రాఘవులు గారు, ఏ జిల్లా మీది?
మాది యాదాద్రి జిల్లా వలిగొండ మండలం గొల్లెపల్లి.
యాదాద్రి జిల్లా వలిగొండ మండలం గొల్లపల్లి. గొల్లపల్లి.
గొల్లెపల్లి.
ఓకే. మరి ఇక్కడ మా జిల్లా రంగారెడ్డి జిల్లాకి ఇక్కడ ఎలా వచ్చావు తాతయ్య?
ఏమో, నా భార్య కాలం చేసింది.
ఓకే.
ముగ్గురు కొడుకులు ఉన్నారు కానీ ఒక నడిపి కొడుకు భార్య కాలం చేసింది. వాళ్ళు వంతులు పెట్టుకుంటారు, నెలగానే ఆ ఇంటికి పో ఈ ఇంటికి పో అని. ఈ భార్య కాలం చేసినోడు ఇద్దరు కొడుకులు ఉన్నారు. అనంతర వాళ్ళు ఇద్దరు కొడుకులు ఎక్కడనో ఉద్యోగం చేసుకుంటున్నారు. వీడు ఒక్కడు ఒంటరిగా అయ్యిండు. నాకేడ వండి పెడతాడు ఇక ఇవన్నీ
ఇక ఈ వంతుల బాధ భరించలేక, ఈ వంతులు నీకు నచ్చలేదు అయితే?
ఆ? ఎట్లా?
ఈ వంతుల బాధ భరించలేకపోయినావా ఎట్లా?
ఇక మరి ఏం చేద్దాం నాయన, ఇంకా ఇక అందుకోసమే ఆలోచన చేసుకొని భగవంతుని స్మరణ చేసుకుంటా ఇక్కడ ఉందామని వచ్చిన.
చూడండి తాత ఇంత ముసలిగా అయినా కానీ హరినామ స్మరణ ఎప్పుడు చేసి ఇక్కడికి వచ్చా?
4 సంవత్సరాల ఉండి.
మొన్న మొన్న ఇంటికి వెళ్ళొచ్చావా తాత?
ఆ?
ఇంటికి వెళ్ళొచ్చావా అన్న మొన్న?
ఎట్లా?
ఇంటికి పోయినావా అన్న మొన్న?
అన్న?
ఇంటికి ఏమైనా పోయొచ్చావా?
ఇంటికి ఏడబోతాను.
4 ఏళ్ళ నుంచి ఇంటికి పోలేదా?
ఎక్కడ లేదు, నడచడానికే చేత కాదు, మంచానికే పరిమితం అయిపోయినా.
అవునా? సరే, ఇప్పుడు నేటి పిల్లలకు, కొడుకులకు, కోడలకు ఏం చెప్తావు ఒకసారి చెప్పు, పాట చెప్పు.
ఏం చెప్పినంత ఏం లేదు. వాళ్ళు ఫోన్ చేసినా కానీ మాట్లాడరు.
ఆయన ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక ఆయన 2000, ఈయన 2000 పంపుతారు వాళ్ళకు.
అట్లా లేనే, ఇప్పుడు కొడుకులు తల్లిదండ్రులను చూస్తలేరు కదా ఇక్కడ చాలా మంది.
చూస్తలేరు, చూస్తలేరు.
కలికాలం కదా, వాళ్ళకి ఏం చెప్తావు? తల్లిదండ్రులను చూసుకోమని పద్యం రూపంలో చెప్తావా, పాట రూపంలో?
చదవనా? ఈ పద్యాలు చదవనా?
ఆ, చెప్పు.
కన్నవారి పైన కనికరంబును లేక ముప్పు తిప్పలు పెట్టు మూర్ఖులకును బుద్ధి చెప్పువారు భూమిపైన లేరైరి. మలిన గుణముల మార్చు మత్స్యదేవ. విద్య బుద్ధులు నేర్పి విధముగా బ్రతుకుటకు దారి చూపినట్టి దాతలకును కరుణ లేక వారు కర్కశ హృదయులై ఆదరించుట లేదు ఆదిదేవ. కన్న బిడ్డలనెప్పుడు కడుప్రేమతో పెంచి విద్య నేర్పి బ్రతుకు వృద్ధి నేర్పి నట్టి తల్లిదండ్రులు ఆశతో వచ్చిన కసరిగొట్టి తిండి బెట్టరైరి. సుతులెందరున్నను మతిలేని వారైరి, తల్లిదండ్రుల ప్రేమ తెలియరైరి. ఆత్మక్షోభ పెట్టు అసురులైన దేవ, అంత్యకాలము సమీపించనాయన. ఆకలి బాధతో అన్నమని అడిగినా రుసరుస చూచుతూ కసురుకొనుచు చాలని కూరతో అన్నంబు వడ్డించి మారు అడుగునేమో అని మళ్ళీ చూడరైరి. అన్నంబు తిన్నవా నాన్న అని అడిగేటి కొడుకులు లేరైరి కొంపలోన.
కొంచెం గట్టిగా వాడే.
ఆ కన్నవారి ఆత్మ కకకలు పడుచును నిద్రలేక మేను నీరసించు. భగవంతుని పైన భక్తి లేకున్నను కన్న తండ్రిని పిలువ కలుగు భక్తి. నోరార తండ్రిని ఓపికతో పిలిచిన స్వామి అప్పుడు సంతసించుతుండు. నాన్నయని తెలిసిన నామోషి జగునని పని మనిషి మా ఇంట్లో అని పనుకుటాయి.
అంటున్నారా అట్లా?
మీ ఇంట్లో ఉన్నాడు ఈ పెద్ద మనిషి ఎవరు అని అంటే పని మనిషి మా ఇంట్లో ఉన్నాయన. ఏమి చెయ్యదు స్వామి, ఎంత మొరపెట్టినా కుటిల చిత్తుల గుణము కూర్చవే. వృద్ధుల పోషణ పొందని అభాగ్యులకు ఆసరా పథకంబు అదుకుటాయి. ఔషధ ఖర్చులకు అల్ప ఆహారమునకు ప్రతి నెల ప్రభుత్వం ఇచ్చుచుండే. తల్లిదండ్రులనెప్పుడు తలవని తనయులు తప్పు ఉన్నగాని లేని తీరుగాయ. తల్లిదండ్రుల మనసు తహతహలాడంగా నిద్రలేక దేహము నీరసించే. కన్న తండ్రి పైన కర్కశ హృదయులై కఠిన పదములు వాడి కసురుచుందురు. ఇట్టి పుత్రులు ఎందుకు ఇస్తివి దైవమా అనుచు హృదయము పదిలపరుచుకుందు.
బాధపడుతుందన్నమాట.
పండిత పుత్రులు పరమశుంఠలయ్యి మాడవజనులతోడు ముచ్చటాడు. మాధవ సుగుణములు మరి ఎప్పుడొచ్చును మార్చలేవ స్వామి మత్స్యదేవ. మానవునిగా బుట్టి దానవ గుణములతో మూర్ఖజనులతోటి మురిసిపోవు. ఇట్టివారినెప్పుడు ఇందిరారమణుండు తగిన శాస్తి చేయ తలుచుతుండు. ఇక చాలా.
చాలా. ఇవన్నీ నువ్వే రాసినావు తాత?
ఇదివరకు నీకు ఇస్తిగా.
ఇచ్చినావు కానీ ఏడ పోగొట్టుకున్నాను. నా ఏడపోయినావు కానీ ఇవి నువ్వే రాసిన, సొంతంగా రాసినావా?
నేనే రాసిన.
పద్యాలు సొంతంగా?
నా సొంతమే మరి, కవిని.
కవియా మీరు?
కవి అని అంటే కొన్ని భక్తి పద్యాలు గిట్ట రాసిన నేను. మత్స్యగిరి స్వామి పేర భక్తి పద్యాలు రాసిన.
పాటలు కూడా ఉన్నాయా?
ఆకాశమందున అగుపించు సూర్యుండు అతడి దైవంబని ఆత్మదలుచు. చల్లగా రాత్రి చంద్రకాంతిని ఇచ్చు నతడి దైవంబని నమ్మిగొలుతు. మమ్ముల కనిపెంచిన మాతా పితరులను ప్రత్యక్ష దైవమని ప్రణుతి చేతు. అజ్ఞాని యౌనరు సుజ్ఞానిగా మార్చిన గురువు దైవంబని కోరిగొలుతు. జగము అంతట జనుల హృదయంబునందు నిలిచి ఉన్నట్టి చైతన్య మూర్తి దలుతు. మన్మధాపిత శ్రీమత్స్య గిరినివాస కుజన సంహార నరసింహ గుణ విహార.
సరే, మరి ఈరోజు గురు పౌర్ణమి కదా తాత?
అయ్యా?
ఈరోజు గురు పౌర్ణమి కదా, ఇలా గురు పౌర్ణమి.
అదే గురు పౌర్ణమి ఇప్పుడు.
అంటే అర్థం ఏంటి మరి?
గురు పౌర్ణమి అంటే వ్యాసుడు పుట్టినరోజు అన్నమాట. వేద వ్యాసుడు.
ఇవాళ ఏం చేయాలి మరి కార్యక్రమాలు?
గురువులు ఎవరు? అజ్ఞానుల్ని సుజ్ఞాని మార్చే గురువులను పాదపూజ చేయాలి, పూజ చేసుకోవాలి.
ఈరోజు అదేనా?
వాళ్ళను సత్కరించాలి, అది పద్ధతి.
సరే తాత, ఇంకొక విషయం.